గురువుగారికి అమ్మగారికి పాదాభివందనాలు. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఆధ్యాత్మిక ట్రస్టుకు వస్తూ ఉన్నాను. గురుగారి అమ్మగారి చలవతోని నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఏ సందర్భంలోనైనా ఆశ్రమంలో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాను, ఇన్వైట్ చేస్తున్నారు. అదేవిధంగా yoga శిక్షణ కూడా ప్రతిసారి నేను హాజరవుతున్నాను. దీనివల్ల ఏంటంటే కొత్త కొత్త విషయాలు నేర్చుతో పాటు దానివల్ల ఓ ఆరు నెలలు గ్యాప్ వచ్చిందనుకోండి, మళ్ళీ రావడం వల్ల ఏంటంటే మళ్ళీ యాక్టివ్ అవుతున్నాను. దీనివల్ల నేను ఇప్పటివరకు ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి డాక్టర్ని కన్సల్ట్ చేసింది లేదు. నేను మినిమంగా యాభై ఐదు ఏళ్ళు ఉంటాను. ఏ డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా పన్నెండు గంటలు పనిచేసేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఇస్తున్నారు. ఈ ఆరు రోజుల నుంచి పొందింది ఏంటంటే నేను రావడం నుంచి నేను బా నా బాడీ బాగా యాక్టివ్ అయిపోయింది. ఆరు రోజులలో నేను ఏ పని అంటే కొద్దిగా డిలే చేసేవాడిని, కానీ ఇప్పుడు చాలా చురుగ్గా అయ్యాను. కానీ మీరు మీరు ప్రతిరోజు చేయడం వల్ల మీరు చాలా చురుకుదనము, ఉత్సాహం వచ్చి మీరు బాగా పనులు చేయడానికి, యాక్టివ్గా ఉండడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అమ్మగారి మరి అదేవిధంగా గురువుగారి మాటలు వినడం వల్ల మనము ఎటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఏర్పడుతుంది. మనము భగవంతుని ఆశీస్సులు పొంది మంచి మార్గంలో ప్రయాణం చేయడానికి ఈ ట్రస్ట్ అనేటువంటిది చాలా ఉపయోగం ఉంటుంది. గురువుగారికి ఇంత సేవ చేస్తున్నటువంటి అమ్మగారికి, గురువుగారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నా పేరు బాలకృష్ణ, నేను సంగారెడ్డి నివాసిని, వృత్తిరీత్యా న్యాయవాదిని. గత కొంతకాలం నుంచి ఇక్కడ ఆశ్రమానికి వచ్చి యోగం నేర్చుకుంటున్నాను. గురువుగారి పర్యవేక్షణ లోపల వారం రోజుల నుండి మనకు జీవనతత్వ yoga క్రియలు నేర్పించడం జరిగింది. యాక్చువల్లీ పతంజలి యోగ సూత్రంలో నుండి క్రోడీకరించి రామ్లాల్ ప్రభుజీ గారు తొమ్మిది క్రియలను మనుషులకు ఎలాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి మొదట తన మీద తను ప్రయోగం చేసుకొని అవి ఎలా ఉంటాయి ఏమిటి అని చెప్పేసేసి ఎక్స్పీరియన్స్ అయ్యి, ఆ ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత తను మిగతా వారికి నేర్పించడం జరిగింది. అదే yoga క్రియలను మేము ఇక్కడ చేసాము. యాక్చువల్లీ ఫస్ట్ నేను చేసినప్పుడు నాకు ఈ ఎడమ భుజంది కొంచెం జర లిఫ్ట్ చేయాలని అంటే నాకు కొంచెం పెయిన్ ఉండేది. తర్వాత ఆ పెయిన్ ఇంచుమించు ఇప్పుడు నాకు మొత్తం తగ్గింది అది. అండ్ వృత్తిరీత్యా నేను న్యాయవాదిని కాబట్టి లేట్ నైట్స్ వరకు ఆఫీస్ వర్క్ చేసుకొని ఇంటికి వచ్చేవాళ్ళము. మార్నింగ్ లేవాలి అని అంటే కొద్దిగా బద్ధకం వేసేది. కానీ ఈ క్రియలు చేసిన తర్వాత పంచన్గా ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్ లేదా ఫోర్ త్రీ థర్టీకి ఎగ్జాక్ట్లీ మేల్కొచ్చేస్తుంది. సో మిగతా మనం ఏదైతే లేజినెస్, బాడీ లేజినెస్ ఉండేదో అది కూడా పోయింది. అండ్ మైండ్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ yoga క్రియలు వారం రోజులు చేయడం ద్వారా ఇంత బెనిఫిట్ ఉంది అని అంటే రోజులో రోజువారీ భాగంలో కూడా దీన్ని చేసుకుంటే మన ఆరోగ్యం కుదుటపడడంతో పాటుగా చాలా మేలు జరుగుతుంది అని చెప్పేసి నేను గమనించాను. సో ఇదాన్ని నా జీవితంలో భాగంగా చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను, చేస్తాను కూడా.